నమస్కారం, తొలి కిరణానికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. రైతన్నల జీవితంలో సుదినం, గ్రామ గ్రామాన సంబరాలు చేసుకోవాలి. ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు. వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ, నల్లమల్ల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీని అమలు చేస్తూ 1,00,000 రూపాయల వరకు రుణాన్ని వారి ఖాతాలో జమ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మండల పరిధిలోని తూడుకుర్తి గ్రామంలో రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన క్షీరాభిషేక కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు హాజరయ్యారు. అదేవిధంగా ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున డప్పు వాయిద్యాలతో, ఎడ్ల బండ్ల ర్యాలీతో స్వాగతం పలికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేసే కాంగ్రెస్ పార్టీ వరంగల్లో ప్రకటించిన విధంగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీని అమలు చేసేందుకు నేడు ప్రతి రైతు ఖాతాలో 1,00,000 రూపాయలకు జమ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఆరు గ్యారంటీలతో పాటు 2 లక్షలు ఒకేసారి రుణమాఫీ చెప్పిండో, చెప్పినట్టే ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు అయిపోయినాయి. ఇది మొదలు పెట్టిండు. ఇది మొదలు పెట్టాలంటే తెలుసు, మన తెలంగాణలో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే పోయిన సంవత్సరంలో, పోయిన పాలకులు 10 సంవత్సరాల్లో ఉన్న ఖజానా అంతా ఖాళీ చేసి దేనికి పని రాకుండా చేసిండు. కానీ రేవంత్ రెడ్డి గారు కష్టాలు వచ్చినా సరే 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. దీనికి మీ అందరికీ తెలుసా, దీనికి ఖర్చు ఎంతో రాష్ట్రం మీద? 31,800 కోట్ల రూపాయలు రైతన్న మీద ఖర్చు పెట్టారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన సోనియా గాంధీ గారు ఎలా అయితే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, ఈ రోజు మన ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా కూడా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు రైతన్నలకు, కాబట్టి ప్రతి ఒక్క రైతన్న మీరు గుర్తు పెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మనం ఎలక్షన్ కింద మనం చెప్పినాం, ఏదైనా చెప్పిందంటే చేస్తుందని కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళా చెప్పింది చేసి నిరూపించుకుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రేపు రాబోయే కాలంలో ఉన్న ఆరు గ్యారంటీలో మిగిలిపోయినా కూడా చేసుకుందాం, ఇందిరమ్మ ఇల్లు చేసుకుందాం, మిగతా ఇంకా రెండు గ్యారంటీలు, స్కూళ్ళు, బళ్ళు, అన్ని రేషన్ కార్డులు అన్ని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము చెప్పినాం ఊరు ఊరికి వచ్చి. కాబట్టి మా మాట నిలబెట్టడానికి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మా వెంట ఉంటాడు. కాబట్టి మీరందరూ రేవంత్ రెడ్డి గారి నుంచి ఈ 4 రోజులు రైతన్నలందరూ గ్రామ గ్రామాల్లో సంబరాలు చేసి ఆదరించాలని మీ అందరినీ సభాముఖంగా చెప్తూ, మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు.